హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. పీలేరులో యువతిపై ప్రేమోన్మాది చేసిన దాడిని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ ఖండించారు. ఈ మేరకు వైఎస్ జగన్ ఈరోజు ఒక ప్రకటన విడుదల చేశారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. బాధిత యువతికి మెరుగైన వైద్యం అందించాలని కూడా ఆయన కోరారు. బాధిత యువతి కుటుంబానికి ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉండాలన్నారు. రాష్ట్రంలో మహిళల భద్రత విషయంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. అందుకే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని అన్నారు. ఇకనైనా మహిళల భద్రతపై దృష్టి సారించాలని ఆయన ప్రభుత్వానికి సూచించారు. కాగా అన్నమయ్య జిల్లాలో శుక్రవారం ఉదయం దారుణ ఘటన చోటు చేసుకుంది. ప్రేమికుల దినోత్సవం రోజునే ప్రేమోన్మాది అమానుషానికి ఒడికట్టాడు. ప్రేమ పేరుతో వేధించి యువతిపై యాసిడ్ దాడికి పాల్పడ్డాడు. దీంతో వెంటనే బాధితురాలిని మదనపల్లెలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తూ ఉన్నారు. అయితే వివరాల ప్రకారం అన్నమయ్య జిల్లాలోని గుర్రంకొండ మండలంలోని పార్యంపల్లెకు చెందిన గౌతమి 23 సంవత్సరాల ఈ అమ్మాయికి ప్రేమోన్మాది గణేష్ యాసిడ్ దాడి చేశారు. ఆమె తలపై కత్తితో పొడిచి ముఖంపై యాసిడ్ పోశాడట. దీంతో బాధితురాలు విలవిల్లాడిపోయింది. ఈ క్రమంలో వెంటనే ఆమెను మదనపల్లెలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఇటీవలే గౌతమికి పెళ్లి నిశ్చయమైంది. ఏప్రిల్ 29న ఆమెకు పీలేరు జగన్ కాలనీకి చెందిన శ్రీకాంత్తో వివాహం జరగనుంది. ఈ నేపథ్యంలో గౌతమి పెళ్లిపై గణేష్ రగిలిపోయాడట. దీంతో ఆమెపై దాడికి పాల్పడ్డాడు. ఇది మరి పోలీస్ వ్యవస్థ ఇదంతా ఏం చేస్తున్నారు ఏమిటి? మహిళలపై దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అది గమనించాలి. ఇప్పుడు స్త్రీలకు బాలికలకు ఏమైనా జరిగితే తాట తీస్తాం అది ఇది అని మాట్లాడిన సోకాల్డ్ నాయకులు ఏమైపోయారు, మంత్రులు? మరి ఏం జరుగుతుంది అసలు?